Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది మొత్తం కూడా ఒక ఎకరం కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ ఏం సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఆ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ మరియు దాని యొక్క రేటు వివరాలు మనం చూసే ముందుగా అయితే ఆ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఆ యొక్క ల్యాండ్ మనకి చిత్తూరు డిస్టిక్ని అయితే పంపించడం జరిగింది. అయితే ఇది కలకడ మండల్, అదేవిధంగా కలకడ విలేజ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం రేట్ వచ్చేసరికి 1,53,000 రూపాయలుగా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి చిత్తూరు డిస్టిక్ నుంచి అయితే పంపించడం జరిగింది. ఇందులో ఈ యొక్క చిక్కుడు సంబంధించినటువంటి సాగునైతే చేస్తున్నారు. ఇది చాలా వెరైటీ చిక్కుడు. అయితే ఈ చిక్కుడు అనేది రేర్గా కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఇది తక్కువ టైంలో ఎక్కువ సీడ్స్, అదేవిధంగా ఎక్కువ కాయల్ని మనకి ఇస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఫెర్టిలైజర్స్ వచ్చేసరికి ఒక 2 టైమ్స్ మాత్రమే దీనికి ఫెర్టిలైజింగ్ అనేది చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఆ యొక్క డీటెయిల్స్ పంపించిన విధంగా మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి ఈ యొక్క ల్యాండ్ అయితే రోడ్ ఫేసింగ్ అయితే ఉండి ఉన్నది. ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అదేవిధంగా ఈ యొక్క వాటర్ కూడా ఇందులోనే ఉన్నది. చిన్న పంప్ అనేది ఉండి ఉన్నది. అంటే వేరే యొక్క చిన్న కాలువ నుంచి ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు చిన్న ఈ యొక్క పైప్ లైన్ అనేది చిన్న వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, అదేవిధంగా వ్యూవర్స్ లేదంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి లేదా 200 మెంబర్స్కి ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మీ వాట్సాప్లో లేదంటే మీ ఫేస్బుక్, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్కి కూడా అందరికి కూడా షేర్ చేయండి. ఒక 100 మెంబర్స్కి షేర్ చేయమని చెప్పండి. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఏ డీటెయిల్స్, అదేవిధంగా ఏ ప్రాబ్లమ్స్ ల్యాండ్కి సంబంధించినవి మీ ఫ్యామిలీస్లో కానీ ఎవరికున్నా సరే నేనైతే వాటిని క్లారిఫై ఇస్తాను. కాబట్టి ఎవరైనా సరే మీరు ల్యాండ్ అమ్మాలన్నా కొనాలన్నా సరే మన Vizag real estate TV channel మాత్రమే సంప్రదించండి. అదేవిధంగా మీకు సంబంధించిన అన్ని క్లారిఫికేషన్ నేను ఇస్తాను. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది 1 acre land అంటే. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా like, share, subscribe, bell icon నొక్కి మీరు ఈ యొక్క వీడియోనైతే ఈ యొక్క గంట సింబల్ని నొక్కడం ద్వారా మీకు తదుపరి ఈ యొక్క ముందు రాబోయేటటువంటి వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోని అయితే చూడండి. ఇది మొత్తం కూడా బీన్స్ కరిగినటువంటి ల్యాండే. మీకు తెలియపరిచేది ఏంటంటే మీకు ఈ యొక్క ల్యాండ్ నచ్చితేనే తీసుకోండి, లేదంటే మీరు మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి ఎవరికైనా షేర్ చేయమని నేను ఈ యొక్క ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ యొక్క వీడియోస్ కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ అనేది నేను చేయడం జరుగుతుంది. ఆ వీడియో యొక్క అప్లోడింగ్ అనేది చేయిస్తున్నాను అని అంటే ఆ యొక్క వీడియో యొక్క డీటెయిల్స్ అదేవిధంగా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ నేను మన వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీలో చేస్తానని నేను చెప్తున్నాను. అదేవిధంగా మీకు కూడా ఈ యొక్క ల్యాండ్ నమ్మాలనుకున్నట్లయితే మీరు మన ఛానల్కి ఒక వీడియోని అయితే పంపించండి. అదేవిధంగా లేదంటే మీ యొక్క పిక్స్ ఏదన్నా ఉన్నా పర్లేదు, ఈ యొక్క వీడియో అయితే అప్లోడింగ్ అనేది నేను మన vizag real estate tv ఛానల్లో చేస్తాను. కాబట్టి మీరు ఫ్రెండ్స్ మీరు తప్పక ఈ ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.